Audio Jungle.
V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. నకిలీ R S I arrest. T S twenty four G double five double nine వాహనం సీజ్ చేసిన శ్రీశైల వన్ టౌన్ సిఐ ప్రసాదరావు. శ్రీశైల దేవస్థానంలో సెప్టెంబర్ ఒకటవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో తెలంగాణ రాష్ట్రం వరంగల్కు చెందిన కుసుమ ప్రశాంత్ అనే వ్యక్తి సైబరాబాద్ కమిషనర్ ఆఫీసులో పనిచేస్తున్నానని, నాకు వీఐపీ దర్శనం కావాలని, అలాగే పోలీస్ స్టేషన్ గెస్ట్ హౌస్ లో ఒక రూమ్ కావాలి, నాకు పోలీస్ ప్రోటోకాల్ కావాలని అడుగగా వన్ టౌన్ సిఐ ప్రసాదరావు అతనికి రూమ్ ఇప్పించి దర్శనం చేయించడం జరిగింది. తీరా అతని ప్రవర్తన చూసేసరికి అతను ఆర్ఎస్ఐ కాదని ఫేక్ పోలీస్ ఆఫీసర్ అని తెలిసింది. అదేవిధంగా అతని గురించి ఎంక్వైరీ చేయగా ఇంతకు ముందు నేను ఆర్ఎస్ఐ అని పోలీస్ స్టేషన్లో మధ్యస్థం చేస్తానని తెలిపారు. వరంగల్ ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో ఓ వ్యక్తి దగ్గర నలభై వేల రూపాయలు ఫోన్ పే చేయించుకోవడం జరిగింది. ఇతను చదువుకోవడానికి ప్రిపేర్ అవుతున్నానని పోలీస్ ఆఫీసర్ ఫోటోలు పెట్టుకుని ఆఫీసర్తో పరిచయాలు పెంచుకుంటూ నేను ఆర్ఎస్ఐ అని చెప్పుకుంటూ వాళ్ల ఫ్రెండ్స్ ఇద్దరికి వీఐపీ రూములు ఇప్పించి వారికి కూడా దర్శనం చేయించాడు. విషయం తెలుసుకున్న Srisailam one town circle inspector Prasadarao వారిని అరెస్ట్ చేసి T S twenty four G double five double nine car seize చేసి రిమాండ్కు తరలించడం జరిగింది.
కారు కనిపి మాకు ఫోటో తీయండి. ఇలా ఒకటో తేదీ అనగా సెప్టెంబర్ ఒకటో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు తెలంగాణ రాష్ట్రము వరంగల్కు చెందిన కుసుమ ప్రశాంత్ అనే అతను మా దగ్గరికి వచ్చి, నేను సైబరాబాద్ కమిషనరేట్లో ఆర్ఎస్ఐగా పనిచేస్తున్నాను, నాకు వీఐపీ దర్శనం కావాలి, అదేవిధంగా పోలీస్ గెస్ట్ హౌస్లో ప్రోటోకాల్ రూమ్ కావాలని చెప్పి అడగడం జరిగింది. సరే పోలీస్ కదని చెప్పేసి మనం రూమ్ ఇప్పించి దర్శనం చేయడం జరిగింది. తీరా అతని ప్రవర్తన బట్టి చూస్తే అతను ఆర్ఎస్ఐ కాదని చెప్పేసి ఒక ఫేక్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పి తెలియడం జరిగింది. అదేవిధంగా అతని గురించి ఎంక్వైరీ చేయడం చేస్తే ఇంతకు ముందు కూడా ఇతను ఇదే విధంగా నేను ఆర్ఎస్ఐ అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో మధ్యస్థం చేస్తానని చెప్పేసి ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక వ్యక్తి దగ్గర నలభై వేలు ఫోన్ పే కూడా చేసుకున్నాడు. అదేవిధంగా ఇతను చదువుకునేటప్పుడు ప్రిపేర్ అవుతూ కొంతమంది పోలీసు ఆఫీసర్స్ ఫోటోలు పెట్టుకుని అదేవిధంగా పోలీస్ ఆఫీసర్తో పరిచయాలు పెంచుకుంటూ నేను ఆర్ఎస్ఐగా పనిచేస్తానని చెప్పి అందరినీ జనాలు బెదిరించి దందా చేస్తు చేస్తున్నాడు. దీనిపైన తెలంగాణలో కూడా రాచకొండ పోలీస్ కమిషనరేట్ లిమిట్స్ లో ఘట్కేసర్ పిఎస్ లో లాస్ట్ ఇయర్ ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కేసు నమోదైనప్పటికీ అతని ప్రవర్తన మార్చుకోక మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ఆర్ఎస్ఐ అని చెప్పుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక ఇద్దరిని తీసుకొని వచ్చి నాకు దర్శనం కావాలి, వీఐపీ రూమ్ కావాలని చెప్పేసి అడగడం జరిగింది. అతని ప్రవర్తన మీద అనుమానంతో అతన్ని కనిపెట్టి ఆఫీసర్ల సూచనల మేరకు కేసు నమోదు చేసి ఈ రోజు రిమాండ్ రిమాండ్ చేస్తున్నాం.
గుర్తించారు సార్ మీరు?
అయిన తర్వాత అఫెన్స్ జరిగిన తర్వాత మనకు వస్తుంది. అతని దగ్గర ఉన్న ఒక ఐడెంటిటీ కార్డు, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్కి ప్రోటోకాల్ దర్శనం చేపిస్తని చెప్పి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ డబ్బుల్లో కూడా ఒక వెయ్యి రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతను ఆర్ఎస్ఐ హోదాకి తగ్గట్టుగా ఒక కారు తీసుకుని రావడం జరిగింది. ఆ కారును కూడా సీజ్ చేయడం జరిగింది. మా దాంట్లో ఫోటో.